అండి, welcome to A R collection and blogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను ఒక కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నా స్టైల్లో, అంటే ఈ కర్రీ అందరికీ తెలిసే ఉంటుంది, ఒట్టి చేపలు అండ్ ఎగ్ కాంబినేషన్లో కర్రీ అయితే చేస్తున్నాను. అందరికీ తెలిసే ఉంటుంది నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది ఈ రోజు చూపిస్తాను. ఒట్టి చేపలు అంటే మొన్న చేపలతో నేను ఎండబెట్టి ఈ ఒట్టి చేపలు చేశాను కదా, ఇవి. ఇంకా బాయిల్డ్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. కర్రీకి కావాల్సిన చింతపండు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా తీసి పెట్టేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. వేడి వాటర్ అయితే చేస్తున్నానండి ఒక పక్క. ఇప్పుడు బాయిల్డ్ వాటర్ అయితే అయిపోయాయి. ఇది పక్కన పెట్టేసుకొని, చాలా వరకు అడిగారు కదా ప్యాన్ మార్చమని, నాకైతే అస్సలు ఇష్టం లేదు. అది నా మ్యారేజ్ అప్పటిది. అందులోనే కూరలు టేస్టీగా అనిపిస్తాయి, ఎందుకో బాగా అనిపిస్తుంది. నీట్గా క్లీన్గా తోముకుంటాను, కానీ మీకు నచ్చట్లేదు, అందుకోసమని ఇగో ఇదైతే తీసుకొచ్చాను. ఇది ఫస్ట్ అయితే వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత చింతపండు అయితే నానబెట్టేసుకోవచ్చు. ఇంట్లో పీసెస్ ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే ఎక్కువగా నానబెట్టేసుకోవచ్చు. సో ఈరోజు అయితే నాకైతే ఇప్పుడు సరిపోతాయి డిన్నర్కే కాబట్టి. ఇదిగో మంచిగా వేగిపోయాయండి. ఇది స్టవ్ ఆఫ్ చేసి ఇక ఈ వేడి వాటర్లో అయితే వేసేసుకోవాలి. ఇది అంటే మనం ఎండకి బాగా వీటిని ఎండబెడతాం కదా ఎండు రొయ్యల కోసము, ఇలా వేసుకుంటే కొంచెం మెత్తగా అయితే అయిపోతాయి. ఇలా వేసుకొని కొంచెం ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని, ఈలోపు అయితే కర్రీ కోసము కావలసిన అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకోవాలి. అప్పటికప్పుడు దంచి పెట్టుకుంటే నాన్ వెజ్లోకి బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది అండ్ నీచు వాసన కూడా ఉండదు. ఇది అందరికీ తెలిసిందే, బట్ ఇంకా అప్పటికప్పుడు అయితే ఇంట్లో రెడీగా ఉన్న పేస్ట్ అయినా కానీ అప్పటికప్పుడు దంచేసుకోవడం అలవాటు అండి. పచ్చపచ్చిగానే దంచేస్తాను. ఇలా ఇదైతే దంచి పెట్టుకున్నాను. ఇంకా చింతపండు కూడా నానిపోయింది. ఎగ్స్ అయితే బాయిల్ చేసి ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను. ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇది మంచిగా ఎక్కువసేపు నానితే చిక్కగా వస్తుంది ఈ చింతపండు గుజ్జు అనేది. మళ్ళీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే పులుపు అనేది ఎక్కువగా. ఇదిగో ఇది కూడా రెడీ అయిపోయింది. ఇది ఈ ప్యాన్ని ఒకసారి కడిగేసుకొని ఇంకా కర్రీ అనేది స్టార్ట్ చేయడమే, ఓకేనా? అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేసి ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఎక్కువే తీసుకుంటే బాగుంటుంది, బట్ నా దగ్గర లేవు ఇప్పుడు, అందుకే కొన్నే తీసుకున్నానండి. మీకు వీలుంటే మాత్రం ఆనియన్స్ ఎక్కువే తీసుకోండి. ఆనియన్స్ అయితే ఇక ఆనియన్స్ అయితే మంచిగా మగ్గిపోయాయి. మనం వేడి వాటర్లో వేసుకున్నాం కదా ఈ చేపలు అనేది, ఇది మంచిగా ఆయిల్లో వేసేసుకోవాలి.
ఈ చేపలు వచ్చేసి మంచిగా మగ్గేంత వరకు ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చేపలు మగ్గేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను జీలకర్ర, పసుపు కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవడం. ఈ చేపలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పట్టేలాగా ఫ్రై చేసుకొని ఇందులోనే మనం తీసుకున్న ఎగ్స్ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఘాట్లు పెట్టుకోవాలండి, లేకపోతే అయితే ఎగ్స్ ఇగో ఆయిల్లో వేయగానే ఆయిల్ అనేది పైకి చిమ్ముతుంది కాబట్టి స్లోగా ఈ ఎగ్స్ కూడా బాయిల్ అయ్యేలాగా ఇలా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ చింతపండు గుజ్జు పోసాక మళ్ళీ కొంచెం చూసుకొని టేస్ట్ చూసుకొని వేసుకోవాల్సి వస్తుంది. మగ్గనియాలి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. మంచిగా బ్రౌన్ కలర్ కలర్లోకి అయితే ఎగ్స్ వచ్చేసాయి. ఇప్పుడు మనం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం తక్కువ పెట్టేసుకొని, సారీ కారం వేసుకోవాలి, మర్చిపోయాను. ఈ కారం కూడా మగ్గిపోవాలి ఈ ఎగ్స్తో పాటు. కారం కొంచెం ఎక్కువే పడింది అనుకుంటా అనిపిస్తుంది. కాకపోతే చింతపండు గుజ్జు పోస్తాం కాబట్టి పులుపు పులుపుకు అనేది సెట్ అయిపోతుంది అనిపిస్తుంది. కారమైనా చేసేది ఏం లేదు, కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి ఈ కారం అంతా మగ్గాలి ఒక ఫైవ్ మినిట్స్. ఎంత స్పైసీగా అంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, ఇలా కూడా తిన్ తినేయచ్చు. అంటే సైడ్ డిష్ లాగా పెట్టుకొని ఏదైనా పప్పుచారు అలా. కాకపోతే ఈ ఫిషెస్ అనేది సరిగ్గా ఉడకవు, మనం చింతపండు గుజ్జు ఉందనేసి వెంట వెంటనే వేస్తున్నాం. ఇదిగో ఇప్పుడైతే కావలసినంత, ఇంకా నాకైతే వాటర్ ఏం పట్టవు, ఎమ్మటే నానబెట్టేసుకొని రసం తీసాను కాబట్టి పలచగానే వచ్చింది. ఇంకా నేనైతే వాటర్ అయితే ఏమయ్యాను, కాకపోతే కొంచెం సాల్ట్ చూసి సాల్ట్ అనేది చెక్ చేసుకుంటాను.
కొంచెం సాల్ట్ అయితే పడుతుంది నాకు. సాల్ట్ వేస్తే కర్రీ అనేది సెట్ అయిపోతుంది. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఈ చారంతా మగ్గిపోయేంత వరకు ఉంచేసుకోవాలి. ఫైనల్లీ మసాలా ధనియాల పిండి యాడ్ చేసుకొని దించేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అంత వరకు ఆగుతాము, కర్రీ అనేది ఉడికిపోతుంది. ఇదిగో పులుసు అయితే మంచిగా మసులుతుంది. ఇప్పుడు ఇదిగో ధనియాల పిండి అయితే యాడ్ చేసుకున్నాను. ధనియాల పిండి అయితే వేస్తున్నాను ఫైనల్గా. ఇంకా గసగసాలు మసాలా అయితే చేసుకున్నది కాంబినేషన్లో అది వేస్తున్నాను. ఇంకొక టూ మినిట్స్ అలా ఉంచేసి ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇదే అండి నా స్టైల్లో ఒట్టి చేపలు ఎగ్ బాయిల్ ఎగ్తో చింతపండు పులుసు పెట్టుకునే కర్రీ అయితే నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తాను. ఎలా అనిపించింది, మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.